నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. శ్రావణ మాసం వస్తుంది కదా, అందుకని చెప్పి నేను మా వంటగదిని శుభ్రం చేశాను. దాంతోపాటుగా ఎర్ర పెయింట్ అయితే వేశానండి. మా వంటగది చాలా బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చాలా తక్కువ ధరతోటి సింపుల్గా వేసేసాను, భలే లుక్ వచ్చేసింది. ఎక్కువ ఎక్కువ పెయింట్లు పెట్టి వేసుకోకుండా మనకు అందుబాటులో దొరికే పెయింట్ డబ్బాలో నేను చూపించాను ఆ వీడియోలో చూడండి. దాని పేరు అదంతా నేను కరెక్ట్గా చెప్పలేకపోతున్నాను, వీడియోలో మాత్రం క్లియర్గా చూపించాను చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా మీ ఇంటిని అందంగా మార్చుకోండి మన బడ్జెట్లోనే. అయితే ఇవాళ నిన్నంతా పనే సరిపోయిందండి నాకు. టిఫిన్ పని ఉంది, అందరికీ తెలిసిన విషయమే. దీంతో పాటుగా ఆ పని ఉంది కదా, ఇది కూడా ఎందుకని చెప్పి నా మనసు చెప్తున్నా వినదండి అసలు. ఎంతో అందంగా మార్చుకోవాలి, బాగుండాలి చూడ్డానికి అని తాపత్రయం పడిపోతూనే ఉంటాను. మా ఇంటి కోసం నేను చేస్తూనే ఉంటాను. ఈ వీడియో నిన్న అంతా సర్దాను కదా, ఇది తెల్లారనమాట, ఉదయాన్నే స్టార్ట్ చేశాను. నిన్నైతే టిఫిన్ దగ్గర నుంచి వచ్చేసరికి 9:30, అవన్నీ సర్దుకొని అన్నం తినేసరికి 10:30 అయింది. అప్పుడు స్టార్ట్ చేశాను. మళ్ళీ ఈ తోమినంట్లన్నీ వంటగదిలో అయితే సర్దానండి. చాలా టైం అయిపోయింది, 12 దాటిపోయింది. పెయింట్ వేసా కదా, కాస్త ఆరిద్దని చెప్పి అప్పటిదాకా ఏం చేయకుండా అలానే వదిలేశాను. శుభ్రంగా ఎంత బాగుందంటే భలే లుక్ వచ్చేసిందండి. మొన్న మీషోలో ఆర్డర్ చేశాను కదా మనీ ప్లాంట్, అది కూడా ఎంసిల్ పెట్టి అతికిచ్చేసాను. పర్ఫెక్ట్గా ఏదైనా మేకు పెట్టి పెడదామంటే జారిపోతూ ఉంది, కుదరడం లేదు. ఇలా కాదని చెప్పి ఎంసిల్ ఫ్యాన్సీ షాప్లో దొరుకుతుంది కదండి, 10 రూపాయలు ఉంటుంది ఎంసిల్ అనేసి, అది తీసుకొచ్చి ఆ రెండు బాగా మిక్స్ చేసేసి అక్కడక్కడ అతికిచ్చేసాను. ఇంకా అది మనం లాగినా కానీ ఊడదనమాట, అంత గట్టిగా బాగా పర్ఫెక్ట్గా అక్కడ పెట్టేశాను. ఇప్పుడు చూడండి, ఇంకా ఇవాళ మా పిల్లలకి పొద్దున్నే క్యారేజ్ కట్టాలి కదా, గోరుచిక్కుళ్ళు ఒలమని పిల్లకప్ప చెప్పేశాను. నేనైతే ఇంకా ఆ మిగిలిపోయినవన్నీ కాస్త సర్దుకుంటూ, ఇదిగోండి రాత్రి ఆ గజిబిజిగా అలా అలా సర్దేసి వదిలేసా కదా, 12 దాటిపోయింది. అప్పుడు పడుకొని తెల్లారైపోయిందండి. లేచేసరికి తెల్లారి 7 దాటిపోయింది. 8ంటికల్లా మన క్యారేజీలు అయిపోవాలి. హడావుడిగా వండేస్తున్నాను, టైంకి పిల్లలకి క్యారేజీలు కడతానే లేదు, అదో టెన్షన్ అనమాట. ఆటో కూడా వచ్చేస్తుంది, ఆ ఆటో అతను కూడా ఎక్కువసేపు ఉండడు కదా. ఇలా చాలా రకాల ఇబ్బందులండి తెల్లారు లెగిస్తే అంత గజిబిజి వాతావరణం. ఇంత పని పెట్టుకొని ఎందుకు చేయాలి అని కొన్ని సరిపెట్టుకోవడానికి నేను సరిపెట్టుకోలేను, ఎప్పుడు ఏదో పని చేస్తూనే ఉంటాను. కానీ ఒకటి మాత్రం చెప్పాలి అనుకుంటున్నానండి, ఇంట్లో ఇలా కొంచెం కూడా ఖాళీ లేకుండా నాలాగా కష్టపడుతున్న ఆడవాళ్ళు చాలామందే ఉండుండొచ్చు. వాళ్ళకి నేను హెల్త్ చూసుకోండి, హెల్త్ బాగుంటేనే కుటుంబం బాగుంటుందని నేను చెప్తాను. మరి నేను ఇలా చెప్తున్నాను కదా, నేను చూసుకోలేదు, అదేనండి మనలో ఉన్న తలనొప్పి. అదే మన గురించి మనం పట్టించుకోము, మన గురించి మనం చూసుకోము.
ఇంట్లో ఆడవాళ్ళు కొంతసేపు అలాగా ఒక రోజు ఆరోగ్యం బాగోకుండా అలా పడుకుంటే ఇంట్లో ఏది కదలదు కదా. మా ఇంట్లో అయితే ఇటు పుల్ల అటు ఎవ్వరు పెట్టరండి. ఎందుకంటే వాళ్ళ పనులు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళ వర్కులు, పిల్లల చదువులు ఇలా ఉంటాయి కదా. మగాళ్ళు ఇంట్లో పనులు చేయరండి, చాలా చాలా వరకు చేయరు. మా ఆయన అయితే తిన్న కంచం కూడా పక్కన పెట్టడనమాట. అసలు ఏ పని అంటుకోడు మా ఆయన. కొంతమంది అయితే భార్యలకు భలే హెల్ప్ చేస్తారండి. ఇంట్లో భార్య కష్టపడుతుంటే బాగా చూసుకునే భర్తలు కూడా ఉంటారు. మనకు అంత అదృష్టం లేదనమాట. మా వారు అసలు ఏం పని చేయరు ఇంట్లో, ఏదో బయట పనికి వెళ్ళి రావడమే, ఇంట్లో అన్నం కూడా దగ్గర తీసుకొచ్చి అందించాలి అలా అనమాట. కానీ ఒకటి మాత్రం చెప్పాలనుకుంటున్నాను, ఓ కుటుంబం కోసం కష్టపడిపోతున్నాం మనం, మంచిదేనండి. కానీ మన గురించి కూడా మనం ఆలోచించుకోవాలి. మీకు చెప్తూనే నేను కూడా చేద్దామని అనుకుంటాను, కానీ నేను కూడా చేయలేకపోతున్నాను. హెల్త్ చాలా అప్సెట్ అయిపోతుందండి, హెల్త్ బాగా నీరసం వచ్చేస్తుంది. ఇవన్నీ పనులన్నీ పెట్టుకోవడం మూలంగా హెల్త్కి చాలా దెబ్బ పడిపోతుంది నాకైతే. మీరు మాత్రం అలా చేసుకోకండి, కొంచెం మీ గురించి కూడా మీరు ఆలోచించుకోండి. మన గురించి మనకి ఎంతమంది ఆలోచిస్తారో లేదో తెలియదు. కుటుంబంలో మన గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నారా ఒకసారి ఆలోచించండి. మా ఇంట్లో అయితే ఏమో బయటికి ఎవరు పెద్దగా ఎక్స్ప్రెస్ చేయరు. మా వారు అసలే కాదు, పిల్లలు కూడా చిన్నపిల్లలు కదా, నా గురించి ఆలోచించమని వాళ్ళకి నేనేం చెప్తాలేండి. మరి మీ ఇంట్లో మిమ్మల్ని పట్టించుకునే వాళ్ళు, బాగా కేరింగ్గా చూసుకునే వాళ్ళు, హస్బెండ్ కావచ్చు, పిల్లలు కావచ్చు, ఇంకేదైనా రిలేటివ్స్ కావచ్చు, ఎవరైనా ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. నాకు మాత్రం మా ఇంట్లో పెద్దగా తక్కువే. మా నాన్న అన్నయ్య వాళ్ళు ఎప్పుడు మా గురించి ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఎవరైనా ఆలోచించగలరే కానీ మన ఇబ్బంది అనేది మనదే కదా, ప్రాబ్లం అనేది మనదే కదా, మనమే చూసుకోవాలి. దాన్ని కొంచెం తప్పించుకొని మన గురించి ఏదన్నా హెల్త్ గురించి ఏదన్నా తింటూ కొంచెం కేర్ తీసుకొని బెటర్ హెల్త్ ఉండేలాగా మనం చూసుకుందాము. ఎప్పుడు కుటుంబం కోసమే పాటు పడతాము ఓకే, కానీ మనం బాగుంటేనే మన కుటుంబం కూడా బాగుంటుంది. కాబట్టి మనం గురించి కూడా మనం ఆలోచించుకుందాము. నేను కూడా ఇప్పటి నుంచి ట్రై చేస్తాను, మీకు చెప్తున్నాను కదా, నేను కూడా ట్రై చేస్తాను. సర్లేండి, గోరు చిక్కుడుకాయలు అయితే రెడీ అయిపోతూ ఉంది. ఎంత ఫాస్ట్గా వండానంటే ఎండుమిర్చి కొబ్బరి అన్నీ వేసి మిక్సీ పట్టి ఉంచాను కాబట్టి త్వరగా అయింది. ఇప్పుడు అది కూడా ఇప్పుడే చేయాలంటే మాత్రం అయ్యేది కాదు. ఇవాళ నేను టిఫిన్ ఏం చేయలేదు, పిల్లలు క్యారేజ్ పెట్టి వేడివేడి అన్నం తిని పెట్టి